అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే, ఇక ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలకు సంబంధించి 6,200 కోట్ల రూపాయలను చెల్లించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకోవటం హర్షణీయమని ఏపీజేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అన్నారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయంలోని పొదుపు భవన్లో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి ప్రధాన భూమిక పోషించిన ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక ఉగాదిలోపు 2 డిఏలైనా చెల్లించాలి అంటున్నారు. గత ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు పెట్టిన బకాయిలను కూటమి ప్రభుత్వం విడుదల చేయటం హర్షించదగ్గ విషయం అని బొప్పరాజు వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. ఉద్యోగులకు భరోసా కల్పిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఉద్యోగులు, సంఘ నాయకులు ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలను తెలిపారు. బకాయి ఉన్న 3 డిఏల్లో ఉగాది పండుగలోపు కనీసం 2 డిఏలైనా విడుదల చేయాలని కోరారు. పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలని ముఖ్యమంత్రిని బొప్పరాజు కోరారు.